డయేరియా సీజనల్ వ్యాధుల నివారణ సమగ్ర విధానాలు అమలు చేయాలని, అందులో భాగంగా సమన్వయ శాఖల అధికారులతో కార్యాచరణ సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. శనివారం ఉదయం కలెక్టర్ ఛాంబర్లో వైద్య ఆరోగ్య ఇతర అనుబంధ శాఖల అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ డయేరియాకు సంబంధించిన ఎటువంటి లక్షణాలు గుర్తించిన వెంటనే అప్రమత్తం అయ్యి సమన్వయ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ తగిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఓహెచ్ఆర్ ట్యాంకుల క్లోరినేషన్ చేపట్టే దిశలో మార్గదర్శకాల ప్రచారం చర్యలు తీసుకోవడం, వాటిని నిర్ధారిస్తూ ఆయా సిబ్బంది ధృవీకరణ పత్రాన్ని జారీ చేయాల్సి ఉంటుందన్నారు. ఆ మేరకు క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి నిర్ధారణ చేయాలన్నారు. క్లోరినేషన్ శానిటేషన్ పై పంచాయతీ కార్యదర్శులు జారీ చేసే ధృవపత్రాలు పరిశీలించి ఆకస్మిక తనిఖీలు నిర్వహించి నివేదిక అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
Of now?
Chlorine all tanks OHSR, GNR chlorination
చేస్తారా? మనం ఏమన్నా ట్యూస్డే సర్టిఫికేట్ అడిగాం కదా, గట్టిగా ఎంపీడీఓస్ దగ్గర నుంచి మీ డివిజన్ మీరు, మీ డివిజన్ తీసి వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చాక మనం విజిట్ చేద్దాం.
చేశారు మేడం. ట్యూస్డే తీసుకుంటాం. Okay madam.
అప్పుడు వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేసారు, అంతా అయిపోయింది అనుకో, let them give the certificate. Certificate ఇచ్చిన వాటిలో ర్యాండమ్గా we three will visit. I visit few GPs, you visit 10 GPs. So first chlorination అనేది అవ్వాలి.
Chlorination.
Certificate ఇచ్చాక క్లోరినేషన్ కానీ చేయలేదు అంటే గట్టిగా ఉంటుంది. I initiate directly action.
Okay.
అది మీ ద్వారా మీరు message.
Message.
So once I have done chlorination means అది జరగాలి. అది మనం వాటర్ తాగితే తెలిసిపోతుంది. అందుకే వాళ్ళు ట్యూస్డే సర్టిఫికేట్ ఇస్తే we may visit on Wednesday or Thursday. డెఫినెట్లీగా అయిందా లేదా అని మన హెల్త్ స్టాఫ్ చెప్తారు, అంగన్వాడీస్ చెప్తారు. అవ్వలేదు అని రాంగ్గా సర్టిఫికేట్ ఇస్తే మాత్రం యాక్షన్. నెక్స్ట్ అమ్మ, మీ వైపు నుంచి మీరు ఈ మధ్యకాలంలో డయేరియా వచ్చాక మీరు ఎన్ని విజిట్ చేశారు? Like how many anganwadi centers you have visited?
Madam 10 centres చేశాను
ఎక్కడెక్కడ?
మేడం. నల్లజర్ల మేడం, తర్వాత గోపాలపురం లోపల మేడం, గోపాల.